మనం చూస్తున్నట్లయితే గత పది సంవత్సరాలుగా Sunnam Cheruvu వాటర్ మాఫియా జరుగుతోంది. నిన్న హైడ్రా వచ్చేసి వాటర్ ట్యాంకర్స్ని అలాగే బోర్వెల్స్ని సీజ్ చేయడం జరిగింది. ఇదే వాటర్ హాస్టల్స్కి, ఆఫీసెస్కి కూడా పంపించడం జరుగుతుందనేసి చాలా న్యూస్ ఛానల్స్ అయితే ప్రచారం చేస్తున్నాయి. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది? ఈ వాటర్ అనేది హార్మ్ఫుల్ అని కూడా చెప్తున్నారు. అసలు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం.
హైడ్రా అంటేనే పచ్చి అబద్ధం. అది వెళ్ళేది Sunnam Cheruvu వాటర్ కాదు, హాస్టల్స్కి వెళ్ళేది. పక్కన ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఇంట్లలో ఒక బోర్వెల్స్ వేసేసి చిన్న సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ ఇంట్లో మన current bill two and half lakhs, ఈ మంత్ ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ కూడా వచ్చింది ఒక ఇంటికి. ఆ వాటర్ తీసుకెళ్ళి Sunnam Cheruvu దగ్గర నింపుతున్నారు, అదే వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. సో దాంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అదే అండర్ గ్రౌండ్ వాటర్ మాత్రమే. కానీ హైడ్రా ఈ విషయం బయటికి రాకుండా Sunnam Cheruvu వాటర్ బయటికి వెళ్తుంది అని చెప్పి, అది కూడా ఏంటంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒక క్లియర్ పొలిటికల్ అజెండాతోని మన రేవంత్ రెడ్డి గారు హైడ్రా అంటే ఏదో మన కోసం కాదు, అది hype for Revanth Reddy agenda, ఆయన కోసం మాత్రమే పని చేయించుకుంటున్నాడు హైడ్రాతో. అక్కడ ఇల్లు కాకుండా ఒక మస్జిద్ కూడా ఉంది, మీరు చూస్తే మస్జిద్ నుంచి కూడా వాటర్ పైప్ లైన్స్ బయటికి వెళ్తున్నాయి. అదే పైప్ లైన్స్ వచ్చేసి మీకు అక్కడ వాటర్ నింపుతున్నారు. ఇది లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మేము ఎంతో కష్టపడి డిస్ట్రిక్ట్ రెవెన్యూ కలెక్టర్కి అందరికీ ఇచ్చి మార్చ్ అండ్ ఏప్రిల్లో కొన్ని సీజ్ కూడా చేపించాం. అండ్ రీసెంట్గా మనం పబ్లిష్ చేసిన తర్వాత హైడ్రాకి కూడా మనం విన్నపం పెట్టిన తర్వాత ఈ యాక్షన్స్ అన్నీ వచ్చాయి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రజల కోసం కాకుండా ఒక పొలిటికల్ అజెండా కోసం మాత్రమే వాళ్ళు చేస్తున్నారు ఇది.